ఇప్పుడున్న మెగా సేల్స్లో జ్యువెలరీ కలెక్షన్స్ తక్కువ ధరకి మీ అందరికీ నచ్చేలా మంచి కలెక్షన్స్ అయితే తీసుకొచ్చేసాను. అంతకంటే ముందు welcome to my channel harshiyaan Collections. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారా? అయితే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. హోల్సేల్ ప్రైజెస్కే జ్యువెలరీ కలెక్షన్స్ అనేటివి ఉంటాయండి. మీకు హోల్సేల్ ప్రైజెస్కే మీరు సింగిల్ పీస్ కూడా తీసుకోవచ్చు. ఆల్ ఓవర్ ఇండియా మీకు ఎక్కడికైనా కొరియర్ అనేది చేస్తాము. ఇలాంటి జ్యువెలరీ కలెక్షన్స్ మీకు నోటిఫికేషన్ రావాలి, అప్డేట్స్ రావాలి అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కనే బెల్ నోటిఫికేషన్ అనేది ఆన్లో పెట్టుకున్నారు అంటే మీకు వెంటనే నోటిఫికేషన్ అనేది వస్తుంది. నేను వీడియో పెడతానే. మీరు చూస్తున్నారు కదా ఎంత బాగున్నాయో జ్యువెలరీ కలెక్షన్స్ అన్నీ కూడా హోల్సేల్ ప్రైజెస్లోనే ఉంటాయండి. మీరు సింగిల్ పీస్ కూడా తీసుకోవచ్చు. మీకు నచ్చిన కలెక్షన్ harshiyaan Collectionsలో ఎలా ఆర్డర్ పెట్టుకోవాలనే విషయం చెప్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ స్కిప్ చేయకుండా మీకు నచ్చిన కలెక్షన్ని లాస్ట్ వరకు చూడండి వీడియోని. ఇలాంటి కలెక్షన్ మన దగ్గర వచ్చేసి ఇయర్ రింగ్స్ కాస్ట్ వచ్చేసి 100 రూపీస్ నుండి, బ్లాక్ బీడ్స్ కలెక్షన్స్ వచ్చేసి 150 నుండి, అండ్ చౌకర్ ఏదైతే ఉంటుందో నెక్ చౌకర్ 200 నుండి అయితే ఈ రేంజ్లో ఉంటాయి మన దగ్గర. అన్నీ కూడా హోల్సేల్ ప్రైజెస్లోనే ఉంటాయి. మీరు బల్క్ ఆర్డర్స్ తీసుకోమని నేను చెప్పలేదు, మీరు సింగిల్ పీస్ కూడా తీసుకోవచ్చు. మీరు హ్యాపీగా షాపింగ్ అనేది చేసుకోవచ్చు మన దగ్గర. మీకు నచ్చిన కలెక్షన్ ఎలా ఆర్డర్ పెట్టుకోవాలనే విషయం అయితే చెప్పేస్తాను. మీకు ఏదో ఒక కలెక్షన్ అయితే నచ్చే ఉంటుంది కదా, నచ్చిన కలెక్షన్ని ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. స్క్రీన్ షాట్ తీసుకొని పైన స్క్రీన్ మీద కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి లేదా డిస్క్రిప్షన్లో వాట్సాప్ నెంబర్ అనేది ఇచ్చాను, ఆ నెంబర్కి మీరు మెసేజ్ చేసి అవైలబిలిటీ అడిగి ఆర్డర్ అనేది పెట్టుకోవచ్చు. అవైలబుల్ అడగడం అంటే అందుబాటులో ఉందా లేదా అని చెప్పేసి అడగండి. ఆర్నమెంట్ ఉందని చెప్తే మా వాళ్ళు మీకు మీరు ప్రీపేమెంట్ చేసేసి ఆర్డర్ అనేది పెట్టుకోవచ్చు అండి. ప్రీపేమెంట్ అంటే ఫోన్పే త్రూ కానీ గూగుల్ పే త్రూ కానీ అమౌంట్ అనేది ట్రాన్స్ఫర్ చేయాల్సి ఉంటుంది. ఓకేనా? ఈ ప్రాసెస్లో ఆర్డర్ ప్రాసెస్ అనేది జరుగుతుంది. మీరు ఇలా ఆర్డర్ అనేది పెట్టుకోవచ్చు. మీరు ఆర్డర్ పెట్టుకున్న తర్వాత 7 to 10 డేస్లో ఆర్డర్ అనేది రిసీవ్ అయిపోతుంది. మీకు డిస్పాచ్ టైం లేట్ అయినప్పుడు మాత్రమే మీకు రిసీవ్ అవ్వడం లేట్ అవుతుంది. సో మీరు చూసుకొని ఆర్డర్ అనేది పెట్టుకోవచ్చు అనమాట. చూస్తున్నారు కదా, jewellery collections, ear rings, long హారాస్, bridal collections ఇలా చాలా ఉన్నాయండి. వెడ్డింగ్ సీజన్ కాబట్టి వెడ్డింగ్ కలెక్షన్స్ కూడా ఉన్నాయి. సో మీకు ఆఫర్ అనేది ఉండి వెడ్డింగ్ కలెక్షన్స్వి చూసుకొని మీరు తీసుకోవచ్చు. ఈ ఆఫర్ వ్యాలిడిటీ టైం వచ్చేసి ఓన్లీ వన్ డేనే ఉంటుంది. ఈ వన్ డేలో మీరు బుక్ చేసుకున్నారంటే సేమ్ ప్రైస్కి అయితే వచ్చేస్తుంది. మెగా ఆఫర్ సేల్స్, ఓకేనా? మిస్ చేసుకోకండి. ఏ ఆఫర్స్కి మళ్ళీ నెక్స్ట్ డే అయితే ఈ ఆఫర్కి అయితే రాదు. సో మీరు చూసిన వెంటనే నచ్చితే కనుక అవైలబిలిటీ చెక్ చేసుకొని ఆర్డర్ అనేది పెట్టుకోవచ్చు. మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతున్నట్లయితే లేదా కొత్తగా చూస్తున్నట్లయితే మీ అందరికీ ఒక విషయం చెప్పాలి. పాత వాళ్ళు మన సబ్స్క్రైబర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి తెలిసే ఉంటుంది, మన ఛానల్లో గివ్ అవే పార్టిసిపేషన్ జరుగుతుంది. మీకు గివ్ అవే గిఫ్ట్ కావాలి, గివ్ అవే విన్నర్ మీరే అవ్వాలి అనుకుంటే నేను సింపుల్గా చెప్తాను. మీరు అవి ఫాలో అయ్యారంటే నా గివ్ అవే విన్నర్ మీరే అవ్వచ్చు అనమాట. ఏం లేదండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండాలి. ఏదైతే వీడియో పెట్టానో వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూశారు అంటే మీరే గివ్ అవే విన్నర్ అవ్వచ్చు, మీరే గివ్ అవే విన్నర్ కూడా. ఓకేనా? స్కిప్ చేయకుండా చూసి ఏదైతే వీడియోని చూసారో ఆ వీడియోని లైక్ చేసి కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే పెట్టారో, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేసి కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే పెట్టారో వాళ్ళు గివ్ అవే విన్నర్ అనమాట. సో మీరందరూ కూడా గివ్ అవేలో పార్టిసిపేట్ అయితే చేయొచ్చు. మీరే ఆ గివ్ అవే విన్నర్ కూడా అవ్వచ్చు, ఓకేనా? ఇవన్నీ ఫాలో అవ్వండి. మీ అందరికీ బ్యూటిఫుల్ గివ్ అవే విన్నర్ అయితే నేను 50K subscribers అయిన రోజు తీస్తాను. సో ఆ లక్కీ విన్నర్స్ మీరే అని అనుకుంటున్నాను. సో ఖచ్చితంగా పార్టిసిపేట్ అయితే చేయండి. అసలు సిసలైన హోల్సేల్ ధరలు అంటే ఇవే. మీరు సింగిల్ పీస్ కూడా తీసుకోవచ్చు. ఇవి చాలా కొత్తగా ఉన్నాయండి. మంచి క్వాలిటీ డిజైన్స్ అనమాట. 100% హోల్సేల్ ప్రైజెస్ అని చెప్పొచ్చు. మీకు అన్ని రకాల జ్యువెలరీ మన దగ్గర అవైలబుల్గా ఉంటాయి. ఎగ్జాంపుల్స్ ఏంటి అంటే నెక్ చౌకర్ అండ్ లాంగ్ హారాస్, పాపిడి బిళ్ళ and pendant sets, long హారా set with pendant set and లేదంటే వడ్డానాల కలెక్షన్, బ్రైడల్ కలెక్షన్స్, ఇలా బ్యూటిఫుల్ కలెక్షన్స్ అయితే మన దగ్గర అందుబాటులో ఉంటాయండి. మీరు ఎలా కావాలన్నా కూడా మన దగ్గర అందుబాటులో ఉంటాయి. మీరు చేయవలసిన విషయం ఏమీ లేదు. చేయవలసిన విషయం ఒక్కటే ఉందండి. మీరు ఏం చేయాలి అంటే, ఇలాంటి జ్యువెలరీ కలెక్షన్స్ మీకు కావాలి అనుకుంటే, మీకు నచ్చితే కనుక వీడియోని లైక్ అయితే చేసేసి ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకొని ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మన ఛానల్ని రిఫర్ చేయండి. మీరు మన దగ్గర పర్చేస్ చేసినట్లయితే మీ వాల్యుబుల్ ఫీడ్బ్యాక్ అనేది మాకు మీరు షేర్ చేయొచ్చు. మీరు షేర్ చేస్తే మన కస్టమర్స్కి కానీ మన వీడియోలకు కానీ నేను పెట్టడం జరుగుతుంది. అలా కూడా వాళ్ళకి ఒక నమ్మకం అనేది వస్తుందండి. మన harshiyaan Collectionsకి మీరందరూ చాలా సపోర్ట్ చేస్తున్నారు. చాలా మంచి సపోర్ట్ అయితే ఉంది harshiyaan Collectionsకి. మీరందరి సపోర్ట్ వల్ల నేను ఇంతవరకు రాగలిగాను. ఇంకా దగ్గరలో 50K subscribers అయ్యేదానికి చాలా దగ్గరలో ఉన్నాము. 50K subscribers అయిపోయాము అంటే మనము నేను అయితే గెలిచినట్టే అండి నాకు తెలిసినంత వరకు. సో మీ అందరి సపోర్ట్ వల్లే ఇక్కడ వరకు రాగలిగాను. ఇంకా కొంచెం దగ్గరలో అయితే ఉన్నాము. ఇంకా కొంచెం సపోర్ట్ చేశారు అంటే 50K subscribers అయిపోవచ్చు అండ్ సబ్స్క్రైబర్స్ అయిపోవచ్చు అండ్ గివ్ అవే గిఫ్ట్ కూడా తీసుకోవచ్చు మనము. మీ అందరికీ కూడా గివ్ అవే గిఫ్ట్ అయితే ఇస్తాను. గివ్ అవే గిఫ్ట్ కావాలి అంటే ఏం చెప్పాను మీ అందరికీ తెలుసు కదా. గివ్ అవేలో పార్టిసిపేట్ అయితే చేసేయండి. ఎలా పార్టిసిపేట్ చేయాలనే విషయం ఇంకోసారి చెప్తాను. సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి మీరు లైక్ నెంబర్ ఎంటర్ చేసి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేసి మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకు ఒక 2 మెంబర్స్కి షేర్ అయితే చేసేయండి. మన ఛానల్ని రిఫర్ చేయండి. మీరే గివ్ అవే విన్నర్ అవ్వచ్చు. ఆఫర్స్ మామూలుగా లేవు కదా sister's, ఇంకెందుకు లేట్ చేస్తున్నారు? వెంటనే ఆర్డర్ అనేది పెట్టుకోండి. అన్నీ కూడా న్యూ ట్రెండింగ్ జ్యువెలరీ కలెక్షన్స్ అనమాట. మనకు నచ్చకుండా ఎలా ఉంటాయి చెప్పండి. మీరు ప్రైస్ ఎవ్వరు ఇవ్వరండి. మీకు అదిరిపోయే విక్టోరియన్ జ్యువెలరీ హై క్వాలిటీతో కూడా ఉన్నాయి మన దగ్గర. మీరు చూసుకోవచ్చు. చాలా బ్యూటిఫుల్ కలెక్షన్స్ అయితే ఉన్నాయి. ఒకటికి మించి ఒక కలెక్షన్స్ అయితే ఉన్నాయి. మనం దేనికి కూడా కంపారిజన్ అనేది లేదనమాట. కాంబోస్ కలెక్షన్స్ కానీ, ఇయర్ రింగ్స్ కలెక్షన్స్ కానీ, బ్రైడల్ కలెక్షన్స్ కానీ, వెడ్డింగ్ కలెక్షన్స్ కానీ, లాంగ్ హారాస్ కానీ చాలా మంచి కలెక్షన్స్ అయితే మన దగ్గర అందుబాటులో ఉన్నాయి. రాబోయే వెడ్డింగ్ సీజన్స్కి పర్ఫెక్ట్ జ్యువెలరీ కలెక్షన్స్ అండి. లేటెస్ట్ కలెక్షన్స్ అనమాట. 100+ వెరైటీస్ అయితే ఉన్నాయి మన దగ్గర. మీకు షాపింగ్ అంతా కూడా ఒకే దగ్గర అయిపోతుందన్నమాట. అంత మంచి కలెక్షన్స్ ఉన్నాయి. ఇంతకన్నా తక్కువ ప్రైస్కి మీకు ఎక్కడ కూడా దొరకవు.
మీరు చూస్తున్నారు మన జ్యువెలరీ కలెక్షన్స్. పిల్లలకి, పెద్దలకి party wear and daily wear collections అయితే ఉంటాయి మన దగ్గర. అది కూడా హోల్సేల్ ప్రైజెస్లోనే ఉంటాయి. మీరు చూడండి ఎంత బాగున్నాయో, నాకైతే చాలా బాగా నచ్చాయండి కలెక్షన్స్. అంత బాగున్నాయి కలెక్షన్స్ అన్నీ కూడా యూనిక్ డిజైన్స్ అయితే ఉన్నాయండి ఈరోజు కలెక్షన్స్లో. మర్చిపోయానండి, మీ అందరికి ఒక విషయం చెప్పాలి. మన దగ్గర నెంబర్ ఆఫ్ కస్టమర్స్ ఫీడ్బ్యాక్స్ అయితే ఉన్నాయండి. చాలా అంటే చాలా మంచి ఫీడ్బ్యాక్స్ అయితే ఉన్నాయి. ఒక్కొక్కరు 10Kకి, 20Kకి, 30Kకి ఇలా బిల్ చేస్తారు మన దగ్గర. 1000 అబోనే బిల్ చేస్తారు. ఎందుకంటే చాలా మంచి క్వాలిటీ అనేది మెయింటైన్ చేస్తాం మనము. 100% మీకు సాటిస్ఫాక్షన్ అనేది ఉంటుంది క్వాలిటీ విషయంలో. క్వాలిటీ విషయంలో అస్సలు తగ్గేదే లేదు. మనము నెంబర్ మంచి క్వాలిటీ అనేది మెయింటైన్ చేస్తాము. మీ అందరికీ తెలియని విషయం అండి, మన ఛానల్లో ఎలాగైతే మన harshiyaan Collections మీరు అందరు సపోర్ట్ చేస్తున్నారో, మన సెకండ్ ఛానల్ harshiyaan shorts అయితే ఉంది. అది ఎందుకు పెట్టాను అంటే నేను coded jewellery Begum Bazar wholesale prices, direct manufacturers prices ఇవ్వడానికి నేను harshiyaan shorts అనే ఛానల్ పెట్టాను. మీరు ఒకసారి ఇలాగైతే మన ఛానల్ని సపోర్ట్ చేస్తున్నారు, అదే ఛానల్ని ఆ సెకండ్ ఛానల్ కూడా సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. ఇన్స్టా పేజ్ లింక్ కూడా ఇచ్చానండి, ఒకసారి ఫాలో అవ్వండి. ఇన్స్టాలో కూడా కస్టమర్ ఫీడ్బ్యాక్స్ అనేటివి హైలైట్స్లో పెడుతూ వస్తాను. సో మీరు ఇన్స్టా పేజ్ కూడా ఇలా మీరు చూడలేము అనుకుంటే ఇన్స్టా కూడా ఫాలో అవ్వండి. డిస్క్రిప్షన్లో ఒకసారి లింక్స్ అయితే ఇచ్చాను, ప్లీజ్ చెక్ వన్స్. మనందరికీ వావ్ అనిపించే జ్యువెలరీ కలెక్షన్స్ అయితే ఈరోజు నేను చూపించాను అనుకుంటున్నాను. మీ అందరికీ నచ్చే ఉంటుంది కదండి. నచ్చితే కనుక వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియోని షేర్ అయితే చేసేయండి. ఇంకా నచ్చితే కనుక మన వీడియోస్ మీకు సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Please subscribe my channel.